Welcome to mana news. ఏలేశ్వరం పట్టణంలో వైద్యులు సఖిరెడ్డి విజయబాబు ఆధ్వర్యంలో పర్యావరణ పరిరక్షణపై అవగాహన సదస్సును ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా విజయబాబు మాట్లాడుతూ పర్యావరణ పరిరక్షణకు విద్యార్థి దశ నుండి ప్రారంభం కావాలని ఆయన అన్నారు. అంతేకాకుండా సభ్యులంతా ఒక కమిటీగా ఏర్పడి పట్టణ పురవీధుల గుండా పర్యావరణ పరిరక్షణపై ర్యాలీలు నిర్వహించాలన్నారు. ఈ కార్యక్రమంలో తిరుగట్టి సత్యనారాయణ, అనసూయ నాగేశ్వరరావు, గోల నాగేశ్వరరావు, వేల్పుల సూరిబాబు, అలమండ మధు, కోట శ్రీనివాస చక్రవర్తి తదితరులు పాల్గొన్నారు.
ఇది పారేస్తే ఇక్కడ పరిసరం పాడై పాడైపోతుంది అనే ఆ కల్చరు వాళ్ళకి చిన్నతనం నుంచి ఉందండి. అది లేకపోవడం వల్ల ఈ దినాన్ని మనము ఈ గ్రామం వచ్చి మొత్తం అలాగే ఉంది. దాన్ని మన గ్రామం నుంచే మనం స్టార్ట్ చేసి పిల్లలకి అటువంటివి పరిశుభ్రత గురించి, దీని గురించి, శానిటేషన్ గురించి మనం అవగాహన కల్పిస్తే ఆటోమేటిక్గా డెవలప్ అయిపోతుందండి.
నేను ఫస్ట్ నా అవకాశం ఇచ్చినటువంటి డాక్టర్ గారికి, ముఖ్యంగా ఈ వేదికని ఏర్పాటు చేయడానికి డాక్టర్ గారికి వచ్చిన ఆలోచన కానీ, ఈ ఉత్సాహంగా అందరూ ఎవరైతే వచ్చారో అందరికీ కూడా నేను నా శిరస్సు వంచి పాదాభివందనాలు. ఎందుకంటే నగర పంచాయతీ అయింది మనది. నగర పంచాయతీ పేరు మారింది కానీ ఊర్లో ఏమైనా మారిందా? ట్యాక్సులు పెరిగినాయి. ఏంటంటే మీరు మరి మా మీకు అన్ని సౌకర్యాలు పొ- పొందుపరుస్తామని చెప్పి ట్యాక్సులు వసూలు చేస్తున్నారు తప్ప జరిగేది అంటే నాకు కొంచెం ఒక రెండు నిమిషాలు టైం ఇవ్వండి సార్, రెండు నిమిషాలు. ఆ? నేను ఎందుకంటే గ్రౌండ్ వాటర్ డిపార్ట్మెంట్లో నేను పనిచేశాను కాబట్టి గాలి తరువాత మన పంచభూతాలు అత్యంత ఇంపార్టెంట్ అయిన వనరు ఏంటంటే నీరు. ఈ నీరుని ఈవేళ మనం ఎంత చిన్న చూపు చూస్తామంటే అది నీరు లేని వాళ్ళకి తెలుస్తుంది. ఎందుకంటే నా పోస్టింగ్ తెలంగాణలో ఫస్ట్ టైం. తెలంగాణలో ఒక పొలంలోకి వెళ్ళిపోయి అక్కడ ఏదైనా వ్యవసాయం బోరు ఉంటే అక్కడికి వెళ్ళిపోయి ఆడాళ్ళందరూ ఒక్కొక్క బిందె నీరు తెచ్చుకొని ఆ రోజంతా తాగి మళ్ళీ ఎప్పుడు ఒక బోరుకి వెళ్ళాలా నీళ్లు తెచ్చుకోవడానికి అనే అంత.
బాటిల్స్ పారేస్తున్నారు ఎక్కడికక్కడే వస్తువు. మన కల్చర్ ఎలా ఉందంటే మన అవసరాన్ని తీరిపోతే చాలు బయట పారేస్తాం అంతే. అట్లాంటి షాపు దగ్గర ఏదో వస్తే, మన టీ షాప్ దగ్గర ఏదో వస్తే అక్కడ తాగేస్తారు బాటిల్ కానీ అక్కడ.
మనిషి కూడా తన వంతు తాను మారి తన కుటుంబాన్ని మార్చుకొని తద్వారా సమాజానికి మార్చడానికి ప్రయత్నం చేయాలి. ఇందులో ముఖ్యంగా ఏంటంటే పర్యావరణాన్ని ఎవరో పాడు చేయట్లేదు, మనమే పాడు చేస్తున్నాం. పంచభూతాల సాక్షిగా మనమే పాడు చేస్తున్నాం. ఆ పాడు చేసింది మన వంతు ఈ రోజు నుంచి ఈ మీటింగ్ పెట్టుకోవడానికి కారణం ఏంటి? పర్యావరణ పరిరక్షణ చేద్దాం. అందులో మన పాత్ర ఏంటి, మనం చేయాల్సిన కార్యక్రమం. టీ గ్లాస్ ఉట్టి తాగుతాం, బాటిల్ తాగుతాం, మంచినీళ్ళు తాగుతాం, అది ఎక్కడ పడితే అక్కడ పడేయడమే, అది ఏ వాటర్ ద్వారానో వెళ్ళి అలాగా కలుషితం అవడం. ఈ విధంగా ఒక్క మనిషి ద్వారా వ్యవస్థ ప్రపంచం అంతా పొల్యూట్ అయిపోయింది. ఇందాక వాళ్ళు చెప్పారు కదా ఆస్ట్రేలియా నుంచి మనం, అది కరెక్టే. వాళ్ళకి ఎప్పుడు బై బర్త్ వాళ్ళకి అలవాటు చేస్తున్నారు, మనకి అది అలవాటు లేదు, అసలు అలవాటు లేదు. అది పాడేయడం, తినడం, చేయడం ఈ కార్యక్రమాలు. నా వంతు నా ఆలోచన ఏంటంటే, డాక్టర్ విజయబాబు గారికి వచ్చిన ఆలోచన సేమ్ టైం నాకు వచ్చింది. నా లయన్స్ క్లబ్ ద్వారా సమాజంలో నేను నా పాత్ర నేను ఏం చేయాలి అని ఆలోచించినప్పుడు మధ్య ఒక వయసు వచ్చేసింది మనందరికి కూడా, మనమే మారి ఉండాలి, కానీ మనమే చేస్తూ ఉంటాం కొన్ని కొన్ని మిస్టేక్లు. అలా కాకుండా మనం మారి మన వంతు బాధ్యతగా పిల్లలకి మన ఏలేశ్వరంలో public schools, high schools, elementary schools ఇవన్నీ ఉన్నాయి. నెలకు ఒక కార్యక్రమం ఏదో ఒకటి పెట్టుకోవడం, పిల్లల్ని అవేర్నెస్ ఇందులో భాగస్వాములు చేసి పిల్లలకి అలవాటు చేయాలి. ఫస్ట్ మనం మారాలి, తర్వాత పిల్లలకి అలవాటు చేస్తే సార్ ఇందాక చెప్పినట్టు ఒకసారి కాదు, రెండుసార్లు కాదు, మూడుసార్లు కాదు, నాలుగోసారి అన్నా మారుతాడు వాడు. ఒక
ముందుగా ఈ ఇప్పుడు హాజరైన మెంబర్స్ అందరితో కలిపి ఒక వాట్సాప్ గ్రూప్ క్రియేట్ చేద్దాం అనుకుంటున్నాం. మీ- మీకు అందులో గుడ్ మార్నింగ్లు, గుడ్ నైట్లు కాకుండా ఈ పర్యావరణం మీద మీ సలహాలు మాత్రమే పెట్టేలాగా చేస్తే బాగుంటుందని నా ఉద్దేశం. అలాగే మన గ్రూప్ని డెవలప్ చేసుకుందాం. గ్రామాన్ని, ఇప్పుడు గ్రామం కాదు, పట్టణాన్ని ఆ, అభివృద్ధి, కాలుష్యరహిత అభివృద్ధిగా చేసుకోవడానికి మనం మన వంతు కృషి చేద్దాం. ముందుగా ఏ డేట్ మనం నెక్స్ట్ మీటింగ్ పెట్టుకుందామో మీరు అందరూ తల మీ సలహా ఇస్తే బాగుంటుంది. మళ్ళీ వచ్చే మీటింగ్కి ఎంతమంది, మరింతమంది హాజరయ్యేలాగా చేస్తే బాగుంటుందని నా ఉద్దేశం.
ప్రైమరీగా మనలో కూడా ఓ నా పరివారణం, ఈ యొక్క పరిశుభ్రత నేను పాటించాలి అనేటువంటి అవగాహన ముందుగా మనలో ఉంటే ఆటోమేటిక్గా మా ఎవరు మనం చెప్పనవసరం లేదండి. ఒక ఉద్దే ఒక ఉదాహరణ చెప్తాను. మా తోడలు గారి మనవడు ఆస్ట్రేలియాలో ఉన్నాడు, వాడు అక్కడే పుట్టి పెరిగాడు. ఆడు ఏదో సెలవులకు వచ్చాడు. వాడు చాక్లెట్స్ పెడితే వ్యాపర్స్ పారేస్తలేదు, బాక్సులు పెట్టుకుని ఏరా పారేరంటే అబ్బాయి పారేస్తే బాగోదు, డస్ట్బిన్ ఎక్కడుందని చూస్తున్నారు. అంటే వాళ్ళ కల్చరు ఆ ఏజ్ నుంచి వాళ్ళు నేర్పుతున్నారు.
ఓహో ఇది పారేయకూడదు, ఇది పారేస్తే ఇక్కడ పరిసరం పాడే పాడైపోతుంది అనే ఆ కల్చరు వాళ్ళకి చిన్నతనం నుంచి ఉందండి. అది లేకపోవడం వల్ల ఈ దినాన్ని మనం ఈ గ్రామం వచ్చి మొత్తం అలాగే ఉంది. దాన్ని మన గ్రామం నుంచే మనం స్టార్ట్ చేసి పిల్లలకి అటువంటివి పరిశుభ్రత గురించి, దీని గురించి, శానిటేషన్ గురించి మనం అవగాహన కల్పిస్తే ఆటోమేటిక్గా డెవలప్ అయిపోతుందండి.
నేను ఫస్ట్ నా అవకాశం ఇచ్చినటువంటి డాక్టర్ గారికి, ముఖ్యంగా ఈ వేదికని ఏర్పాటు చేయడానికి డాక్టర్ గారికి వచ్చిన ఆలోచన కానీ, ఈ ఉత్సాహంగా అందరూ ఎవరైతే వచ్చారో అందరికీ కూడా నేను నా శిరస్సు వంచి పాదాభివందనాలు. ఎందుకంటే నగర పంచాయతీ అయింది మనది. నగర పంచాయతీ పేరు మారింది కానీ ఊర్లో ఏమైనా మారిందా? ట్యాక్సులు పెరిగినాయి. ఏంటంటే మీరు మరి మా మీకు అన్ని సౌకర్యాలు పొందుపరుస్తామని చెప్పి ట్యాక్సులు వసూలు చేస్తున్నారు తప్ప జరిగేది అంటే నాకు కొంచెం ఒక రెండు నిమిషాలు టైం ఇవ్వండి సార్. రెండు నిమిషాలు. నేను ఎందుకంటే గ్రౌండ్ వాటర్ డిపార్ట్మెంట్లో నేను పనిచేశాను కాబట్టి గాలి తర్వాత మన పంచభూతాలు అత్యంత ఇంపార్టెంట్ అయిన వనరు ఏంటంటే నీరు. ఈ నీరుని ఈవేళ మనం ఎంత చిన్న చూపు చూస్తామంటే అది నీరు లేని వాళ్ళకి తెలుస్తుంది. ఎందుకంటే నా పోస్టింగ్ తెలంగాణలో ఫస్ట్ టైం. తెలంగాణలో ఒక పొలంలోకి వెళ్ళిపోయి అక్కడ ఏదైనా వ్యవసాయం బోరు ఉంటే అక్కడికి వెళ్ళిపోయి ఆడాళ్ళందరూ ఒక్కొక్క బిందె నీళ్ళు తెచ్చుకొని ఆ రోజంతా తాగి మళ్ళీ ఎప్పుడు ఒక బోరుకి వెళ్ళాలా నీళ్లు తెచ్చుకోవడానికి అనే అంత.
బాటిల్స్ పారేస్తున్నారు ఎక్కడికక్కడే వస్తువు. మన కల్చర్ ఎలా ఉందంటే మన అవసరమైతే తీరిపోతే చాలు బయట పారేస్తాం అంతే. అట్లాంటి షాపు దగ్గరికి ఏదో వస్తే, మన టీ షాప్ దగ్గరికి ఏదో వస్తే అక్కడ తాగేస్తారు బాటిల్ కానీ అక్కడికి.
మనిషి కూడా తన వంతు తాను మారి తన కుటుంబాన్ని మార్చుకొని తద్వారా సమాజానికి మార్చడానికి ప్రయత్నం చేయాలి. ఇందులో ముఖ్యంగా ఏంటంటే పర్యావరణాన్ని ఎవరో పాడు చేయట్లేదు, మనమే పాడు చేస్తున్నాం. పంచభూతాల సాక్షిగా మనమే పాడు చేస్తున్నాం. ఆ పాడు చేసి మన వంతు ఈ రోజు నుంచి ఈ మీటింగ్ పెట్టుకోవడానికి కారణం ఏంటి? పర్యావరణ పరిరక్షణ చేద్దాం. అందులో మన పాత్ర ఏంటి? మనం చేయాల్సిన కార్యక్రమం, టీ గ్లాస్ ఉట్టి తాగుతాం, బాటిల్ తాగుతాం, మంచినీళ్ళు తాగుతాం, అది ఎక్కడ పడితే అక్కడ పడేయడమే, అది ఏ వాటర్ ద్వారానో వెళ్ళి అలాగా కలుషితం అవడం. ఈ విధంగా ఒక్క మనిషి ద్వారా వ్యవస్థ ప్రపంచం అంతా పొల్యూట్ అయిపోయింది. ఇందాక వాళ్ళు చెప్పారు కదా ఆస్ట్రేలియా నుంచి వచ్చి మనం, అది కరెక్టే. వాళ్ళకి ఎప్పుడు బై బర్త్ వాళ్ళకి అలవాటు చేస్తున్నారు, మనకి అది అలవాటు లేదు.
అసలు అలవాటు లేదు. అది పాడేయడం, తినడం, చేయడం ఈ కార్యక్రమాలు. నా వంతు నా ఆలోచన ఏంటంటే, డాక్టర్ విజయబాబు గారికి వచ్చిన ఆలోచన సేమ్ టైం నాకు వచ్చింది. నా లయన్స్ క్లబ్ ద్వారా సమాజంలో నేను నా పాత్ర నేను ఏం చేయాలి అని ఆలోచించినప్పుడు మధ్య ఒక వయసు వచ్చేసింది మనందరికి కూడా. మనమే మారి ఉండాలి, కానీ మనమే చేస్తూ ఉంటాం కొన్ని కొన్ని మిస్టేక్లు. అలా కాకుండా మనం మారి మన వంతు బాధ్యతగా పిల్లలకి మన ఏలేశ్వరంలో public schools, high schools, elementary schools ఇవన్నీ ఉన్నాయి. నెలకు ఒక కార్యక్రమం ఏదో ఒకటి పెట్టుకోవడం, పిల్లల్ని అవేర్నెస్ ఇందులో భాగస్వాములు చేసి పిల్లలకి అలవాటు చేయాలి. ఫస్ట్ మనం మారాలి, తర్వాత పిల్లలకి అలవాటు చేస్తే సార్ ఇందాక చెప్పినట్టు ఒకసారి కాదు, రెండుసార్లు కాదు, మూడుసార్లు కాదు, నాలుగోసారి అన్నా మారుతాడు వాడు. ఒక్క
ముందుగా ఈ ఇప్పుడు హాజరైన మెంబర్స్ అందరితో కలిపి ఒక వాట్సాప్ గ్రూప్ క్రియేట్ చేద్దాం అనుకుంటున్నాం. మీ- మీకు అందులో గుడ్ మార్నింగ్లు, గుడ్ నైట్లు కాకుండా ఈ పర్యావరణం మీద మీ సలహాలు మాత్రమే పెట్టేలాగా చేస్తే బాగుంటుందని నా ఉద్దేశం. అలాగే మన గ్రూపుని డెవలప్ చేసుకుందాం. గ్రామాన్ని, ఇప్పుడు గ్రామం కాదు, పట్టణాన్ని ఆ, అభివృద్ధి, కాలుష్యరహిత అభివృద్ధిగా చేసుకోవడానికి మనం మన వంతు కృషి చేద్దాం. ముందుగా ఏ డేట్ మనం నెక్స్ట్ మీటింగ్ పెట్టుకుందామో మీరు అందరూ తలా మీ సలహా ఇస్తే బాగుంటుంది. మళ్ళీ వచ్చే మీటింగ్కి ఎంతమంది, మరింతమంది హాజరయ్యేలాగా చేస్తే బాగుంటుందని నా ఉద్దేశం. Thank you.